బెల్లంపల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం మాజీ మున్సిపల్ ఛైర్మన్ మత్తమారి సూరిబాబు, పట్టణ అధ్యక్షుడు ముచ్చర్ల మల్లయ్య ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీని భారీ మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు.
ఈరోజు బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మరి కార్యకర్తల సమావేశం పెద్దలు సూరిబాబు మరి పట్టణ అధ్యక్షులు మల్లయ్య గారి ఆధ్వర్యంలో కార్యక్రమం జరగడం. మరి మొన్న ఏదైతే కాంగ్రెస్ పార్టీ రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో మరి పార్లమెంటు ఎంపీ అభ్యర్థులను ప్రకటించడం, మరి పెద్దపల్లి పార్లమెంటు విషయానికి వస్తే మరి యువ
ఆదేశాల మేరకు వారి యొక్క అనుమతి, వారి యొక్క విజ్ఞత వాళ్ళతో కలిసి ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే చూస్తుంటాం మనం, రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కావాలంటే ఒక్కొక్క సీటు కూడా లెక్క పెట్టినటువంటి.
పెద్దలు జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు మల్లికార్జున్ ఖార్గే గారు మన 2 రోజుల కిందట గడ్డం వంశీ గారికి కేటాయించినందుకు వారికి హృదయపూర్వకంగా బెల్లంపల్లి నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి అని చెప్పి తప్పకుండా ఆ కోరిక నెరవేరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఖచ్చితంగా రాబోయే రోజులలో దేశ ప్రజానీకమంతా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపి ఖచ్చితంగా ఓట్లేసి భారీ మెజార్టీ అత్యధిక సీట్లు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి ఖచ్చితంగా దేశ ప్రధానిగా రాహుల్ గాంధీ గారిని చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అడ్వాన్స్ గా గడ్డం వంశీ గారికి కంగ్రాచులేషన్ చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.